Welcome to Right Choice India. నా పేరు అక్షర నాగరాజు. నేను గత 12 సంవత్సరాలుగా psychology and pedagogy faculty, ఆంధ్రప్రదేశ్ and Telangana. ఈ సైకాలజీలో ఒక అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే, మనమంతా కూడా డిఎడ్ బిఎడ్ చేసేటప్పుడు మాత్రమే సైకాలజీ గుర్తొస్తుంది, అప్పుడు మాత్రమే చూస్తుంటాం. సైకాలజీ ఎలా ఉంటుందంటే, చెప్పినప్పుడు, చదివినప్పుడు, విన్నప్పుడు చాలా ఈజీగా సులువుగా ఉంటుంది సబ్జెక్ట్. ఇంతేనా అనిపిస్తుంది. మన నిజ జీవిత సంఘటనలే, మానవుని యొక్క ప్రవర్తన గురించి అధ్యయనం చేసేది సైకాలజీ. మరి అలా చదివినప్పుడు విన్నప్పుడు మాత్రమే ఈజీగా ఉంటుంది. క్వశ్చన్ పేపర్ను మనం చూసినప్పుడు అక్కడ ఆప్షన్స్ 4 ఆప్షన్లు చదివినప్పుడు ఏదో ఒక 2 ఆప్షన్ల మధ్య మనకు సంఘర్షణ అనేది ఏర్పడుతుంది. అలాంటి సంఘర్షణ ఏర్పడినప్పుడు ఖచ్చితంగా 100కు 100% మనము ఆన్సర్ తప్పు చేయగలుగుతాం. అందుకోసం ఈ సైకాలజీలో మార్కులు సులువుగా ఏ విధంగా తెచ్చుకోవాలి అనే విషయాన్ని Right Choice India ద్వారా మీ అక్షర నాగరాజు గారు ఇప్పుడు తెలియజేస్తున్నారు. మరి first of all AP TET syllabus ఏంటి? AP TET Andhra Pradesh teacher eligibility test. ఇందులో మనకు 30 మార్కులకు ఈ ప్రశ్నాపత్రం ఉంటుంది. సైకాలజీకి సంబంధించి 30 మార్కులు వస్తుంది. 30 మార్కులు. ఈ 30 మార్కులు 30 ప్రశ్నలు. ఇందులో మన సైకాలజీలో కేవలము సైకాలజీ అండ్ పెడగాగిలోనే 30 మార్కులు మేజర్గా సింహభాగం ప్రశ్నలు మార్కులు మన సైకాలజీ పెడగాగి నుండి వస్తున్నాయి. కాబట్టి TET లో మంచి స్కోర్ చేయాలంటే సైకాలజీని మనం బాగా చదవాలి. రైట్, సైకాలజీ పెడగాగిలో చూడండి, ఏపీ TET 30 మార్కులు వస్తాయి. 30 ప్రశ్నలు, 30 ప్రశ్నలు, 30 మార్కులు. మరి ఏపీ TET లో సిలబస్ ఏంటి? పేపర్ 1 సిలబస్ ఏంటి? పేపర్ 2 సిలబస్ ఏంటి? నెంబర్ 1 చూద్దాం. పేపర్ 1, 2 అన్నింటికీ కూడా ఒకటే సిలబస్సే. SGT కావచ్చు, పీజీటీ కావచ్చు, పేపర్ 1 కావచ్చు, పేపర్ 2 కావచ్చు, అన్నింటికీ కూడా మన సైకాలజీలో ఒకే సిలబస్. అదేంటంటే చూద్దాం సిలబస్, ఏపీ TET syllabus ఏంటి? నంబర్ 1 పెరుగుదల వికాసము. పెరుగుదల వికాసము అనే చాప్టర్ ఉంటుంది. అదేవిధంగా నంబర్ 2 వైయక్తిక భేదాలు, వైయక్తిక భేదాలు, individual differences, individual differences. Number 3 అభ్యసనం, అభ్యసనం. నంబర్ 4 మూర్తిమత్వం, పర్సనాలిటీ, మూర్తిమత్వము, పర్సనాలిటీ. నంబర్ 5 పెడగాగి, పెడగాగి. ఇదంతా కూడా చూడండి, మనం బాగా గమనించినట్లయితే ఇక్కడ పెరుగుదల వికాసము, వైయక్తిక భేదాలు, అభ్యసనము, మూర్తిమత్వము, పెడగాగి, ఈ 5 చాప్టర్ల నుంచే 30 మార్కులు, 30 మార్కులు వస్తాయి. ఈ 5 చాప్టర్ల నుంచి 30 మార్కులు మనకు వస్తాయి. మరి అదేవిధంగా మనము డిఎస్సి ఇదంతా కూడా పేపర్ 1కి ఇదే సిలబస్సే, పేపర్ 2కి ఇదే సిలబస్సే ఉంటుంది. పేపర్ 1, పేపర్ 2 రెండింటికి ఇదే సిలబస్సే కంటిన్యూ అవుతుందన్నమాట. మరి డిఎస్సిలో ఈ సైకాలజీ పెడగాగికి సంబంధించి ఎన్ని ప్రశ్నలు వస్తాయి, SGTకి ఎన్ని ప్రశ్నలు వస్తాయి, స్కూల్ అసిస్టెంట్కి ఎన్ని ప్రశ్నలు వస్తాయి, టీజీటీకి ఎన్ని ప్రశ్నలు వస్తాయి, అదేవిధంగా పీజీటీకి ఎన్ని ప్రశ్నలు వస్తాయి, ఎన్ని ప్రశ్నలు ఎన్ని మార్కులు, సిలబస్ ఏంటి. ఫర్ ఎగ్జాంపుల్ మనము డిఎస్సి ఏపీ DSC SGT తీసుకుందాం. SGT సెకండరీ గ్రేడ్ టీచర్. ఇది ఈ సెకండరీ గ్రేడ్ టీచర్లో ఎన్ని మార్కులు ఉంటాయి అంటే 8 మార్కులు వస్తాయి. ఎన్ని మార్కులు? 8 మార్కులు వస్తాయి. ఎన్ని ప్రశ్నలు ఉంటాయంటే 16 ప్రశ్నలు ఉంటాయి. 16 ప్రశ్నలు అంటే ఒక్కో ప్రశ్నకు హాఫ్ మార్క్ చొప్పున మనకు డిఎస్సిలో ఉంటుంది. మరి 16 ప్రశ్నలు సైకాలజీలో 16 ప్రశ్నలు కేవలము సైకాలజీలో శిశు వికాసము సైకాలజీ నుంచి మనకు మార్కులు వస్తాయి. 16 ప్రశ్నలు 8 మార్కులు SGTలో. మరి సిలబస్ ఏంది, సిలబస్ ఏంటి అనే విషయానికి మనం చూద్దాం. సిలబస్ ఏంటంటుందంటే నంబర్ 1, ఇక్కడ మనము TETలో ఏదైతే సిలబస్ చెప్పుకున్నామో SGT DSC SGTలో కూడా అదే సిలబస్ ఉంటుంది. ఈ పెడగాగి మాత్రం ఉండదు, పెడగాగి మాత్రము ఉండదు. డిఎస్సికి కేవలము పెరుగుదల వికాసము, పెరుగుదల వికాసము, అదేవిధంగా ఇండివిజువల్ డిఫరెన్సెస్, వైయక్తిక భేదాలు. నంబర్ 3 అభ్యసనము. నంబర్ 4 మూర్తిమత్వం, పర్సనాలిటీ, మూర్తిమత్వం. చూడండి, ఇక్కడ SGTకి TETకి తేడా గమనించారా? సిలబస్లో తేడాను మీరు గమనిస్తే ఇక్కడ ఏపీ TETలో ఈ 5 చాప్టర్లు ఉన్నాయి. సేమ్ SGT సిలబస్లో కూడా 4 చాప్టర్లు ఉన్నాయి. TETలో ఏవైతే ఉన్నాయో SGT DSC SGTలో కూడా అవే ఉన్నాయి. ఇక్కడ అడిషనల్గా పెడగాగి అనేది TETలో ఉంటుంది. SGT DSC SGTలో పెడగాగి ఉండదు. ఈ 4 చాప్టర్లు మాత్రమే ఉంటాయి. ఒకటేంది పెరుగుదల వికాసము, 2 వైయక్తిక భేదాలు, 3 అభ్యసనము, 4 మూర్తిమత్వం. ఈ 4 చాప్టర్లు గనక అంటే ఒక్కో చాప్టర్ నుంచి దాదాపుగా 4 ప్రశ్నలు వస్తాయి. ఎన్ని ప్రశ్నలు? 4 ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. 4 ఈ చాప్టర్ నుంచి 4 4 మొత్తము 16 ప్రశ్నలు వస్తాయి. అంటే ఒక్కో చాప్టర్ నుంచి 2 మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎన్ని మార్కులు? 2 మార్కులు వచ్చే అవకాశము ఉంటుంది. కాబట్టి మనకు ఇక్కడ SGT సిలబస్ DSC syllabus ఒకటే, TETలో అదనంగా పెడగాగి మాత్రం ఉంటుంది, DSCలో పెడగాగి ఉండదు. కేవలము సైకాలజీ మాత్రమే ఉంటుంది. ఆ సైకాలజీలో ఈ 4 చాప్టర్లు ఉంటాయి. ఒక్కో చాప్టర్ నుంచి 4 ప్రశ్నలు వస్తాయి. అంటే 4 ప్రశ్నలు అంటే 2 మార్కులు వస్తాయి. టోటల్గా మనకు 8 మార్కులు 16 ప్రశ్నలతో కూడినటువంటి ప్రశ్నపత్రము మనకు ఉంటుంది. కాబట్టి ఇది SGT syllabus. మరి అదేవిధంగా SGTకి ఏదైతే ఉందో సిలబస్ PGT కూడా అదే ఉంది. కాకపోతే మార్కులు ఎక్కువగా ఉన్నాయి. 10 మార్కులు. పీజీటీకి ఎన్ని మార్కులు ఉంటాయంటే పీజీటీకి 10 మార్కులు ఉంటాయి. ఎన్ని మార్కులు? 10 మార్కులు ఉంటాయి పీజీటీకి. సిలబస్ ఇదే. పెరుగుదల వికాసం ఉంటుంది, వైయక్తిక భేదాలు ఉంటాయి, అభ్యసనం ఉంటుంది, మూర్తిమత్వం ఉంటుంది. అంటే 10 మార్కులు అంటే ఎన్ని ప్రశ్నలు వస్తాయి? 10 మార్కులు అంటే 20 ప్రశ్నలు వస్తాయి. 20 ప్రశ్నలు వస్తాయి. 10 మార్కులు అంటే 20 ప్రశ్నలు అంటే మేజర్గా మనకు 20 ప్రశ్నలు 10 మార్కులు పీజీటీ. అంటే SGT సిలబస్సే పీజీటీ కూడా ఉంటుంది. కాకపోతే మార్కులు అనేవి ఇక్కడ SGTలో 8 మార్కులు ఉంటుంది, పీజీటీలో 10 మార్కులు ఉంటుందన్నమాట. నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్కి అదేవిధంగా టీజీటీకి ఒకే సిలబస్. స్కూల్ అసిస్టెంట్ TGT దీంట్లో ఏమప్పా అంటే స్కూల్ అసిస్టెంట్ నెక్స్ట్ వెళ్దాం. Psychology school assistant SA and TGT, దీనికి రెండింటికి ఒకే సిలబస్సే.
ఏముంటుంది, ఎన్ని మార్కులకు ఉంటుంది అంటే కేవలము 5 మార్కులకు మాత్రమే ఉంటుంది. ఎన్ని మార్కులు? 5 మార్కులు. ఎన్ని ప్రశ్నలు వస్తాయి? 10 ప్రశ్నలు వస్తాయి. ఎన్ని ప్రశ్నలు? 10 ప్రశ్నలు వస్తాయి. మరి ఈ సైకాలజీలో స్కూల్ అసిస్టెంట్ డిఎస్సి, ఈ స్కూల్ అసిస్టెంట్ డిఎస్సిలో, డిఎస్సి టీజీటీలో అంటే స్కూల్ అసిస్టెంట్ టీజీటీకి ఒకే సిలబస్ ఉంటుంది, 5 మార్కులే ఉంటాయి. అదే పీజీటీ SGTకి అయితే 8 మార్కులు ఉంటాయి, అదే పీజీటీకి అయితే 10 మార్కులు ఉంటాయి. ఇది మీరు గమనించాలి. మరి సిలబస్ ఒక్కటే అక్కడ SGT DSC SGTకి ఒకటే, అదేవిధంగా డిఎస్సి పీజీటీకి కూడా ఒకటే సిలబస్, మార్కులు తేడా. SGTకి అయితే 8 మార్కులు, పీజీటీకి అయితే 10 మార్కులు. ఇక్కడ కూడా చూడండి, స్కూల్ అసిస్టెంట్ అన్ని సబ్జెక్టులు ఏదైనా కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ కావచ్చు, తెలుగు కావచ్చు, హిందీ కావచ్చు, బయాలజీ కావచ్చు, సోషల్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, ఫిజికల్ సైన్స్ కావచ్చు. ఈ ఆల్ స్కూల్ అసిస్టెంట్ అన్ని సబ్జెక్టులకు 5 మార్కులకే ఉంటుంది శిశు వికాసం సైకాలజీ అనేది. మరి ఏమేమి ఉంటుంది దీంట్లో, ఏమేమి మనకు సిలబస్ ఉంటుంది చూద్దాం. ఓకే, నెంబర్ 1 వైయక్తిక భేదాలు. వైయక్తిక భేదాలు. నంబర్ 2 అభ్యసనము. నంబర్ 3 మూర్తిమత్వం. మూర్తిమత్వం. మరి వైయక్తిక భేదాలు, అభ్యసనము, మూర్తిమత్వం. అదే డిఎస్సి SGTలో అయితే, పీజీటీలో అయితే 4 ఉన్నాయి. పెరుగుదల వికాసం ఇక్కడ లేదు. పెరుగుదల వికాసం అంటే అక్కడ మార్కులు ఎక్కువ కాబట్టి ఒక చాప్టర్ను అడిషన్గా చేర్చారు, ఇక్కడ ఒకటి తీసేశారు. 5 మార్కులకే ఉంది కాబట్టి individual differences, learning and personality, individual differences, learning and personality, ఈ 3 చాప్టర్లకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడము జరిగింది. ఈ 3 చాప్టర్ల నుంచి అంటే ఇది టీజీటీకి ఇదే సిలబస్సే, స్కూల్ అసిస్టెంట్ అన్ని సబ్జెక్టులకు ఇదే సిలబస్సే. మరి ఈ 3 చాప్టర్లు కనుక బాగా నేర్చుకున్నట్లయితే మనము 5 మార్కులు అంటే 10 ప్రశ్నలకు ఈజీగా సమాధానాన్ని మనం గుర్తించవచ్చు. ఎవరైతే సైకాలజీలో ప్రతి ఒక్క క్వశ్చన్ను మనం ఈజీగా చేయగలిగితే ఖచ్చితంగా ఉద్యోగం అనేది వస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం, సులువుగా ఉన్న ప్రశ్నలకు అందరూ సమాధానాలు చేస్తారు కరెక్ట్గా. మరి సులువుగా ఈజీగా చేయగలిగినటువంటి ప్రశ్నకు నువ్వు సమాధానాన్ని తప్పుగా గుర్తిస్తే, ఈజీగా ఉన్న ప్రశ్నకు సమాధానాన్ని నువ్వు తప్పుగా గుర్తిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ అడిగాడు, అవ్వ కావాలి బువ్వ కావాలి, అవ్వ కావాలి బువ్వ కావాలి. ఈ ప్రశ్న అవ్వ కావాలి బువ్వ కావాలి అనే సామెతలో దాగి ఉన్నటువంటి సంఘర్షణ రకం ఏది అని ఇచ్చాడు. ఆప్షన్ నంబర్ 1 ఉపగమ ఉపగమ సంఘర్షణ, ఉపగమ ఉపగమ సంఘర్షణ. నంబర్ 2 పరిహార పరిహార సంఘర్షణ, పరిహార పరిహార సంఘర్షణ. నంబర్ 3 ఉపగమ పరిహార సంఘర్షణ. నంబర్ 4 ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. చూడండి, ఈ క్వశ్చన్ అందరికీ తెలుసు. సంఘర్షణ అనేది టాపిక్ చాలా ఈజీ, అందరికీ తెలిసినటువంటి టాపిక్ ఇది. సంఘర్షణ ఎన్ని రకాలు? 4 రకాలు. ఉపగమ ఉపగమ సంఘర్షణ, దీన్ని ఇంగ్లీష్లో మనం అప్రోచ్ అండ్ అప్రోచ్ కాన్ఫ్లిక్ట్ అంటాం. పరిహార పరిహార సంఘర్షణ కాన్ఫ్లిక్ట్, అవాయిడెన్స్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్ అంటాం. అదేవిధంగా ఉపగమ పరిహార సంఘర్షణ అప్రోచ్ అండ్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్ అంటాం. ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. మరి ఇలా ఈ 4 రకాలు తెలుసు. మరి ఈ సామెతలో ఏ సంఘర్షణ దాగి ఉంది? ఇలాంటి చిన్న సులువుగా ఉన్నటువంటి ప్రశ్నకు మనం తప్పు గనక ఆన్సర్ పెడితే అందరికంటే మనము ఉద్యోగ ప్రయత్నంలో చివరిగా ఉంటాము. అదేవిధంగా కష్టమైనటువంటి ప్రశ్న అంటే ఏది? గ్రంథాలు కావచ్చు, నిర్వచనాలు కావచ్చు. మీకు అందరికీ ఏది కష్టం అనిపిస్తుందంటే నిర్వచనాలే కష్టం అనిపిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రశ్న అడుగుతాడు. ఎలాంటి ప్రశ్న అంటే, ఒక వ్యక్తి ఒక సన్నివేశంలో ఏమి చేస్తాడో ప్రాగుక్తీకరించడానికి ఉపయోగపడే లక్షణాలని మూర్తిమత్వము అని నిర్వచించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే, మూర్తిమత్వానికి సంబంధించి దాదాపు 10 మంది శాస్త్రవేత్తలు 10 రకాలుగా నిర్వచనాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ 10 మంది నిర్వచనాలు మనం ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి? ప్రతి సబ్జెక్ట్, ప్రతి టాపిక్లోనూ, ప్రతి లెసన్లోనూ మనకు ప్రతి సబ్ టాపిక్లో ఖచ్చితంగా నిర్వచనాలు ఉంటాయి. ఈ నిర్వచనాలు ఎవరైతే ఈ నిర్వచనాలకు సంబంధించినటువంటి ప్రశ్నకు ఈజీగా సమాధానాన్ని గుర్తించగలిగినారో అంటే నిర్వచనాలు అన్నీ గుర్తుపెట్టుకోవడం కష్టమైంది. ఎవరైతే దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ అంటే కరెక్ట్గా ఐడెంటిఫై చేస్తారో, కరెక్ట్ సమాధానాన్ని, ఖచ్చితమైనటువంటి సమాధానాన్ని ఎవరైతే గుర్తిస్తారో వాళ్ళు అందరికంటే ముందెళ్తారు. ఇంతకుముందు చెప్పింది ఏమి, అందరూ చేయగలిగిన ప్రశ్నకు మనం సమాధానాన్ని తప్పుగా గుర్తిస్తే అందరికంటే వెనకబడిపోతాము. ఇంకొకటి ఏం చెప్తున్నాను నేను, ఎవరు చేయలేనటువంటి ప్రశ్నను మనము సరైనటువంటి సమాధానాన్ని గుర్తించగలిగితే అందరికంటే ముందుంటాం. మరి ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే సేమ్ మార్కులు వచ్చినా కూడా ఉద్యోగం రాదు. ఎందుకు? ఎవరైతే సీనియర్లు ఉంటారో వాళ్ళకి ఉద్యోగం వెళ్తుంది. కాబట్టి ఒక్క సమాధానం చూడండి, మీ జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి ఫస్ట్ మనము ఈ నిర్వచనాలు అతి కష్టమైంది, గ్రంథాలు గుర్తుపెట్టుకోవడం అతి కష్టమైంది. కాబట్టి వీటిని మనము ఏ విధంగా సులువుగా నేను ప్రతి సబ్జెక్ట్, ప్రతి లెసన్కి సంబంధించినటువంటి నిర్వచనాలు ఈ క్లాస్ విన్న వెంటనే క్లాస్లోనే ఇక్కడ మీకు సబ్జెక్ట్ను సైకాలజీ నేర్పించడం జరుగుతుంది. అంటే క్లాస్లోనే, నా క్లాస్ వింటూనే ఈ క్లాస్లోనే మీకు సైకాలజీ నేను నేర్పిస్తాను. కాబట్టి మీరంతా కూడా దీన్ని నన్ను ఫాలో కాండి. రైట్ చాయిస్ ఇండియాను ఈ యాప్ను మీరు కనుక డౌన్లోడ్ చేసుకుని చూడగలిగితే మీరు సైకాలజీలో 100% మీరు సక్సెస్ అవుతారని నేను తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ చూడండి, సైకాలజీలో అంటే స్కూల్ అసిస్టెంట్కి సైకాలజీ ఎన్ని మార్కులకు ఉంటుంది, టీజీటీకి ఎన్ని మార్కులకు ఉంటుందో మనం చెప్పుకున్నాం. మరి సిలబస్ ఏందో చెప్పుకున్నాం. అదేవిధంగా మనము గతంలో ఇంతకుముందే చెప్పాను నేను. ఓకే, ఏపీ TETకి ఎన్ని మార్కులు ఉంటాయి? ఏపీ TET కనుక పెరుగుదల వికాసము అనే ఒక చాప్టర్ ఉంటుంది సిలబస్, వైయక్తిక భేదాలు ఒక చాప్టర్ ఉంటుంది, అభ్యసనము ఒక చాప్టర్ ఉంటుంది, అదేవిధంగా మూర్తిమత్వము, అదేవిధంగా పెడగాగి. కాబట్టి ఇక్కడ పెరుగుదల వికాసము, వైయక్తిక భేదాలు, అభ్యసనము, మూర్తిమత్వము చూడండి, ఇవే ఇక్కడ కూడా కంటిన్యూ అవుతున్నాయి SGTలో కూడా. కాబట్టి TETకు ప్రిపేర్ అయితే డిఎస్సి సులువు అవుతుంది. మరి ఈ SGTను పీజీటీలో చూడండి సేమ్ సిలబస్ అని చెప్పాం మనం, సిలబస్ సేమ్, మార్క్స్ మాత్రం డిఫరెన్స్. SGTలో అయితే 8 మార్కులు వస్తాయి, అదేవిధంగా పీజీటీలో అయితే 10 మార్కులకు మనకు ప్రశ్నాపత్రం అనేది ఉంటుంది. మరి ఇక్కడ చూస్తే ఈ మూర్తిమత్వం అనే చాప్టర్ని మీరు బాగా గమనిస్తే ప్రతి దాంట్లోనూ ఉంది. ఏపీ TETలోనూ ఉంది మూర్తిమత్వం, డిఎస్సి SGTలో ఉంది, డిఎస్సి స్కూల్ అసిస్టెంట్లో ఉంది, డిఎస్సి పీజీటీలో ఉంది, డిఎస్సి టీజీటీలో ఉంది.
అదే గనక అభ్యసనం చూసుకున్నట్టయితే అభ్యసనం ఏపీ TETలో ఉంది, అదేవిధంగా అభ్యసనం డిఎస్సి SGTలో ఉంది, డిఎస్సి పీజీటీలో ఉంది, డిఎస్సి టీజీటీలో ఉంది. అంటే అన్నింటిలోని ఈ చాప్టర్ కూడా ఉంది. నెక్స్ట్ ఏపీ TETలో వైయక్తిక భేదాలు, ఇండివిజువల్ డిఫరెన్సెస్. ఇక్కడ కనుక ఈ చాప్టర్ కనుక చూస్తే డిఎస్సి SGTలోనూ వైయక్తిక భేదాలు వస్తుంది, అదేవిధంగా డిఎస్సి పీజీటీలోనూ వస్తుంది, డిఎస్సి టీజీటీలోనూ వస్తుంది. అన్నింటిలోనూ కూడా వైయక్తిక భేదాలు చాప్టర్ ఉంది. లేని చాప్టర్ ఏది అంటే పెరుగుదల వికాసం TETలో మాత్రమే ఉంటుంది, SGT డిఎస్సి SGTలో పీజీటీలో మాత్రమే ఉంటుంది. అంటే ఈ మూడు చాప్టర్లు వైయక్తిక భేదాలు, అభ్యసనము, మూర్తిమత్వం అనేది అన్నింటికీ ఉంది. అన్ని అంటే TETలోనూ వస్తుంది, అదేవిధంగా SGTలోనూ వస్తుంది, స్కూల్ అసిస్టెంట్లోనూ వస్తుంది, పీజీటీలోనూ వస్తుంది, టీజీటీలోనూ వస్తుంది. కాబట్టి ఈ మూడు చాప్టర్ల మీద పట్టు సాధించాలి. అదేవిధంగా SGT వల్ల అయితే అదనంగా పెరుగుదల వికాసం గురించి కూడా మనము నేర్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనకు సిలబస్ అనేది ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ మూర్తిమత్వం చూద్దాం. ఈ మూర్తిమత్వంలో అనేక మంది శాస్త్రవేత్తలు అనేక నిర్వచనాలు ఇచ్చారు. ఈ నిర్వచనాలన్నింటినీ మనము అసోసియేషన్ మెమరీలో నేర్చుకోవాలి. నిర్వచనాలన్నింటినీ బట్టి పట్టకూడదు. ఏ విధంగా నేర్పించాలి, ఏ విధంగా నేర్చుకోవాలి అనే విషయాన్ని నేను చెప్తాను. నెక్స్ట్ అభ్యసనం, అభ్యసనం కూడా అంతే. నెక్స్ట్ వైయక్తిక భేదాలు. మరి ఇవన్నీ కూడా ప్రతి దాంట్లోనూ ఉన్నాయి. ఈ మూడు చాప్టర్లు చాలా ఇంపార్టెంట్.